హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to devivlogs. ఈ వీడియోలో నేను రియల్గా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా పర్ఫెక్ట్గా జరగాలని ఏమీ ఉండదు. సాధారణంగా ఉండకపోవడం కూడా అసాధారణమైన విషయం ఏం కాదు. సాధారణంగా ఉండకపోవడం కూడా చాలా సాధారణమైన విషయం. ప్రతిదీ మనం అనుకున్నట్టే జరగాలి, ప్రతిరోజు మనం డిసైడ్ చేసినట్టే ఉండాలి అంటే కుదరకపోవచ్చు. అది మనం అనుకోని విషయాలు కూడా చాలా జరుగుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. మన రొటీన్ అనేది పూర్తిగా మారిపోతూ ఉంటుంది. సపోజ్ ఈరోజే చూడండి, నేను మార్నింగ్ 5:30 ఆ టైంకి లేస్తాను. ఈరోజు 7 అయ్యింది. ఆఫ్టర్ ఫీవర్ అసలు లేవాలనిపించట్లేదు, పైగా చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మాకు. సో 7 అయిపోయింది. లేచిన వెంటనే హడావిడి మొదలైందనమాట. వెంటనే పక్క దుప్పట్లు మడత పెట్టడం, నైట్ కడిగి పెట్టిన గిన్నెలన్నీ ఎక్కడొక్కడ సర్దడంతో స్టార్ట్ అయింది. అలాగే ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత షింక్లో గిన్నెలు అనేవి ఉంచను, కానీ ఫీవర్ వచ్చిన తర్వాత పని చేయాలనిపించట్లేదు, తినాలనిపించట్లేదు. సో కొన్ని పాలు కాచిన గిన్నెలు అవి కూడా అలాగే ఉండిపోయాయి. అవన్నీ కడిగి బాక్స్ పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కడుగుతున్నాను. అలాగే ఇవాళ అరటికాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. సాధారణంగా మా అమ్మాయి ఇలా ఎగ్ ఫ్రై కానీ, క్యారెట్ ఫ్రై కానీ, ఆలు ఫ్రై కానీ ఇలాంటివి తింటూ ఉంటారు. కానీ కొత్తగా కూడా అన్ని కూరలు అలవాటు చేద్దామని ఇప్పుడు కొంచెం కొంచెంగా స్టార్ట్ చేశాను. మేము తినే స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు కాకుండా తన తినే స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు ఉండి అదే మేము తింటున్నాం అనమాట. చాలాసార్లు మనందరం అనుకుంటాం కరెక్ట్గా లేవాలి, కరెక్ట్గా చేయాలి, కరెక్ట్గా జరగాలి అంతా అని. కానీ ఒక్కోసారి అలా జరగకపోవచ్చు. అదేమీ ఫాల్ట్ కాదు, లోపం కూడా అని నేను అనుకోను. అన్ని రోజులు ఒకేలా ఉంటే బోర్ కొడుతుందేమో మేబీ. ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటేనే ప్రతి డేని మనం ఆస్వాదించగలమని నాకు అనిపిస్తుంది. ఒక పద్ధతిలో క్రమశిక్షణగా వెళ్తున్నప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఒకరోజు దాన్ని దాటి కొన్ని విషయాలు జరిగినప్పుడు మనం దానికి తగ్గట్టు అడ్జస్ట్ అవుతాం. అప్పుడు మనకు అనిపిస్తుంది ఇలా జరగకుండా ఉండాల్సిందేమో అని. కానీ నిజంగా అలా జరగకుండా ఉంటే మన లైఫ్లో మనం ఒక డిఫరెంట్ డేని మిస్ అవుతాం కదా. నేను చెప్పేది మీకు సరిగ్గా కన్వే అవుతుందో లేదో నాకు అర్థం కాలేదు, కానీ సింపుల్గా ఏంటంటే ప్రతి డే పర్ఫెక్ట్గా ఉండాలని ఏం లేదు. ఏ డే కా డే డిఫరెంట్ కాబట్టి అది మన లోపమని మనం అనుకోక్కర్లేదు. ఆ రోజు అలా జరిగితేనే ఆ రోజు కదా అందం అని నేను అనుకుంటున్నాను. ఇదే నేను చెప్పాలనుకున్నది. డే లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదు, డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ అనేది బయట నుంచి తీసుకొస్తున్నారు. నేను ప్యారల్గా వంట చేస్తున్నాను, అలాగే మా అమ్మాయిని రెడీ చేస్తున్నాను. రెండు పనులు ఒకేసారి చేయాల్సి వస్తుందన్నమాట. రోజు రొటీన్గా ఏంటంటే నేను వంట చేసిన తర్వాత తనను రెడీ చేస్తాను. అది రొటీన్ లైఫ్ అనమాట. ఈరోజు డిఫరెంట్ డే కాబట్టి నేను తను కూడా ఒకేసారి చేస్తున్నాం. మనం కొన్ని పనులు పర్ఫెక్ట్గా చేయలేనప్పుడు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన ఎఫర్ట్ మనం చాలాసార్లు పెడతాం, కానీ కొన్నిసార్లు అవుట్ ఆఫ్ the control ఉన్నప్పుడు డిఫరెంట్గా జరుగుతాయి కదా, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. దాన్ని కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకుంటున్నాను. ఈ మందార చెట్లు నేను దీపావళి వ్లాగ్ మీరు చూసుంటే అందులో అప్పుడు తెచ్చిన చెట్లు అనమాట. ఆ దీపావళి అయిపోయిన తర్వాత రోజు వీటిని పెట్టాము. ఇప్పుడు ఇవి ఫ్లవర్స్ పూస్తున్నాయి అనమాట. ఇది చాలా దలసరిగా ఉందండి, చాలా బ్రైట్గా కూడా ఉంది, వీడియోలో కంటే కూడా చాలా బాగుంది. ఇది అంటూ అనుకుంటా 2-3 రకాలు పోస్తాయన్నారు. ఇది ఒక రొబ్బ నార్మల్ మందార చెట్లా ఉంది, ఇంకొకటి బెండకాయ ఆకుల్లా ఉన్నాయన్నమాట. ఒక పింక్ కలర్ మందారం అయితే చిన్నవి పూస్తున్నాయి, తర్వాత చూడాలి ఇంకో కలర్ ఏం పూస్తుందని. నార్మల్గా ఈ టైంకి చాలా పనులు పూర్తయిపోతాయి. ఏం పనులు పూర్తవలేదనేది చెప్తాను. నేను ఇంకా ఇల్లు తుడవలేదు అండ్ బట్టలు వాషింగ్కి వేయలేదు, అలాగే షింక్లో అంట్లు అలాగే ఉన్నాయి. అంటే నైట్వి కాదు, ఇప్పుడు వంట చేసినప్పుడు ప్యారలల్గా నేను అవి కడిగేస్తాను. కానీ ఇక్కడ మా అమ్మాయి రెడీ అవ్వడం వల్ల ఈ పనులన్నీ స్ట్రక్ అయినాయి అనమాట. చాలామంది అనుకోవచ్చు, మీ అమ్మాయి వెళ్ళిన తర్వాత కూడా చాలా టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఇవన్నీ చేసుకోవచ్చు కదా అంటే ఒక్కొక్కరి రొటీన్ ఒక్కోలా ఉంటుందండి. నా రొటీన్ ఏంటంటే మా అమ్మాయి వెళ్ళే టైంకి ఇన్ని పనులు అయితే పూర్తయిపోవాలని ఒకటి ఉంటుంది. కానీ ఇవాళ అవేం జరగట్లేదు. నేను చెప్పేది కూడా అదే, ఒక్కోసారి మన కంట్రోల్లో లేకుండా పోతాయన్నీ, అప్పుడు మనం ఏం గిల్టీగా ఫీల్ అవ్వక్కర్లేదు అనేది. చాలామంది అలా ఫీల్ అవుతారో లేదో నాకు తెలియదు, కానీ ఇదివరకైతే నేను పర్ఫెక్ట్గా ఆ టైంకి అది అనుకున్నది చేయకపోతే నాకు చాలా గిల్టీగా అనిపించేది. క్యారేజ్ పెట్టడం పూర్తయిందండి. అలాగే బయట నుంచి టిఫిన్ తీసుకురావడం పూర్తయింది. అలాగే ప్యారలల్గా మా అమ్మాయికి స్నానం చేయించడం, రెడీ చేయడం కూడా జరుగుతుంది. ప్రాబ్లం ఏంటంటే మా అమ్మాయి టిఫిన్ చాలా లేట్గా తింటుందన్నమాట. తనకి చాలా టైం పడుతుంది తినడానికి, స్లో ఈటర్ అనమాట. టైం ఇంకో 15-20 మినిట్స్ మాత్రమే ఉంది. చూద్దాం, నేను ఒక 2 ఇడ్లీ తినిపించగలిగితే పర్వాలేదు. అందుకే నేను బనానాస్ కూడా ఇంట్లో ఎక్కువ ఉంచుకుంటానండి. ఒకవేళ ఏదైనా పొరపాటున గమ్మున తినకపోయినా అది దాంతో రీఫిల్ చేస్తూ ఉంటాం అనమాట. తన ఫోన్లో వర్డ్ ఫార్మింగ్ గేమ్ ఏదో డౌన్లోడ్ చేసింది, దాంతో వర్డ్స్ ఫామ్ చేయమని చెప్తుంది. నేను స్పీడ్గా ఫామ్ చేశానని నన్ను అప్రిషియేట్ చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా టైం ప్రకారం అన్నీ పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారా, లేకపోతే మీరు కూడా ఇలా గిల్టీగా ఫీల్ అవుతారా, మీరు ఎలా ఫీల్ అవుతారా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. టిఫిన్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఈరోజు టిఫిన్ పెట్టి అన్నీ చేసి పంపించగలుగుతున్నాం అనమాట. బస్సు వస్తుంది, తను ఇప్పుడే బస్సు ఎక్కుతుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళి కొంచెం దూరం మళ్ళీ రిటర్న్ వస్తుంది అనమాట. ఆ టైంకి మళ్ళీ బయట వెళ్ళి నుంచోవాలి మనం. సో తనని ఎక్కించి వచ్చి నేను ఇక్కడ కాఫీకి ప్రిపేర్ చేస్తున్నాను. కాఫీ పెట్టి నేను బయటికి వెళ్ళి నుంచుంటాను. అదిగోండి బస్ రిటర్న్ వస్తుంది కదా, ఇప్పుడు తను బాయ్ చెప్తుంది అనమాట. మనం ఇలా నుంచుని బాయ్ చెప్తే తనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాఫీ ప్రిపేర్ అయిపోయింది. బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చారు కానీ అది కూడా తినాలనిపించట్లేదు. సో ఇంట్లో బ్రెడ్ ఉంది, రోజు బ్రెడ్ కాఫీ అంతేనమాట. మాకు చలి చాలా ఎక్కువగా ఉంటుందండి. బయట కొంచెంసేపు ఎండలో అయితే కూర్చుంటే చాలా బాగుంటుంది.
అందుకనే నేను బయటకు వచ్చాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. Bye bye.